Hi friends, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజులు మేము ఎలా జరుపుకున్నామో చాలా సింపుల్గా చేసుకున్నాంలేండి. అయ్యాక కొంచెం కొంచెమే షూట్ చేశాను, ఎక్కువ షూట్ చేయలేదు. ఎందుకంటే పండక్కి ఊరికి వెళ్ళాం కాబట్టి అంతగా ఇంట్రెస్ట్ లేదన్నమాట, ఫ్యామిలీతో ఉండడమే సరిపోయిందన్నమాట. ఇంక ఇప్పుడైతే భోగి రోజు మార్నింగ్ ఇక్కడ ఇంక ఇక్కడైతే భోగి మంటలు అయితే వేసుకున్నాము.
లేకుండా లేకుండా.
మళ్ళీ ముంచడానికి
ఊరికినే కాగిపోతాయి సార్. ఊరికినే కాగిపోతాయి.
చెట్టు కాగు పెట్టి మాది కాగులు లేవు, ఎవరో నూకారు రోడ్డు మీద పెట్టి మర్చిపోయాం. మా శ్రావణి వాళ్ళ పెళ్ళైన సంవత్సరం పెద్ద కాగు, ఇంత కాగు
అక్కడ ఉన్న వాళ్ళు చూడండి ఎంత బాగా చుట్టూ బాగా ముగ్గులు వేసి, ముగ్గులు పసుపు కుంకుమ వేసి ఇంకా భోగి మంటలు అయితే స్టార్ట్ చేశారు. మేము అప్పటికే లేచేసరికి సిక్స్ థర్టీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో క్లైమేట్. ఇక్కడైతే మా బాబు, అలాగే నేను, అలాగే మా ఆయన, అలాగే మా బావ వాళ్ళ అమ్మాయి గాయత్రి, మేమందరం కలిసి ఇంక ఇట్లా అయితే భోగి మంట దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఎంత ఫ్రెష్గా ఉందో హాయిగా. పొద్దు పొద్దున్నే ఆ చలి మంచుల్లో ఆ భోగి మంట చాలా అందంగా ఉంది. ఇంకా కాసేపు అయితే ఇంకా అక్కడైతే ఎంజాయ్ చేసాం అన్నమాట. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో ఎర్లీ మార్నింగ్ సూర్యుడు ఉదయిస్తూ. ఇంకా మా బాబుతో కూడా చిన్నపిల్లలు చిన్నపిల్లలు పెద్దోళ్ళు అందరూ కూడా ఆ భోగి మంటల్లో ఆ భోగి అట్లయితే వేసేసి, తర్వాత అయితే పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు వేసేసి, ఇంకా అలాగే అక్కడైతే మనము ఒక చిన్న బిందె కానీ లేదంటే ఏదన్నా మూకుడు కానీ అదే పెద్ద కావడి కానీ పెడతాం కదా, ఇంకా ఆ వాటర్ అయితే పోసుకోవాలని చెప్పేసి పెట్టి అయితే ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇక్కడైతే ఇంటికైతే రాగానే బ్రష్ అయితే చేస్తున్నాను. ఇంకా భోగి స్నానం చేయాలి కాబట్టి ఫస్ట్ పిల్లలకి చేపించాలి. ఇంక ఈ లోపు అయితే ఈరోజు భోగి కాబట్టి భోగి స్పెషల్ పులగము, అలాగే దాంట్లోకి టమాటా మిర్చి పచ్చడి, అదే టమాటా మిర్చి పచ్చడి, రోటి పచ్చడి అన్నమాట. మా ఆయన వాళ్ళ అమ్మమ్మ చాలా బాగా చేస్తారు. ఇంకా అవైతే ఇంక ఇక్కడైతే వాటి పక్కన పెట్టేసాను. ఇంక ఈ లోపు అయితే టిఫిన్కి అయితే చట్నీ అయితే చేశానన్నమాట, పల్లీ చట్నీ, అలాగే దోశ బ్యాటర్ ఉందన్నమాట. ఇంకా దోశ విత్ చట్నీ అన్నమాట. ఇంకా పులగం అయితే చేయాలి. ఇంక ఇక్కడైతే ఈ లోపు అయితే పిల్లలిద్దరికి అయితే స్నానం అయితే చేపించాను. ఇంక ఈ లోపు అయితే ఈరోజు పండగ కాబట్టి హరిదాస్ అయితే వచ్చారన్నమాట. ఇంకా హరిదాస్కి అయితే ఇంకా బియ్యం అయితే వెయ్యాలి కాబట్టి ఇక్కడ నించున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ భోగి ముగ్గు వేసింది నేనే, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంక ఈ లోపు అయితే మాటల్లోనే హరిదాస్ కూడా వచ్చేసారన్నమాట.
ఇంకా పిల్లలిద్దరు అయితే హరిదాసుకి బియ్యం అయితే వేసేసి హరిదాసు కాళ్ళకైతే నమస్కరించుకొని ఇంక ఇంట్లోకైతే వచ్చేసారు. ఇంక ఈ లోపు అయితే నేను కూడా స్నానం అయితే చేసి వచ్చేసాను. ఇంక ఈరోజు పండగ కాబట్టి పండగ అంటే పండగనే కాదు, ఏ రోజైనా సరే ముందు ఇంట్లో దేవునికి పూజ అయితే చేయాలి, అది మాత్రం కంపల్సరీ అనమాట. ఇంక ఇక్కడ చూడండి మా బాబు కాళ్ళు భలే పట్టుకుంటున్నాడు. ఫస్ట్ ఏమో పట్టుకోవాలా వద్దా అని ఆలోచించాడు, తర్వాత వాడందరూ వాడే వెళ్ళి కాళ్ళు పట్టుకున్నాడు. ఎంత బుద్ధిమంతుడో చూడండి మా అబ్బాయి. ఇంక ఈలోపు అయితే స్నానం చేసి నేను కూడా ఇంట్లోకి అయితే వచ్చేసాను. ఇంక ఇక్కడైతే చూడండి దేవునికి అయితే పూజ చేసుకున్నాను. నే నా శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక్కడైతే మాకైతే ఈరోజు అయితే పూలు అంతగా దొరకలేదు, ఇంక అందుకని ఇంట్లో ఉన్న పూలతో ఒక్కొక్క పువ్వు అయితే పెట్టేసాను దేవునికి. పెట్టేసి ఇలా సింపుల్గా హ్యాపీగా ప్రశాంతంగా అయితే భోగి రోజు పూజ అయితే చేసుకున్నాను. ఇంక చేసుకొని కాసేపు అయితే ఇంకా అలా అయితే కూర్చున్నాను. ఇంకా టిఫిన్ చేసి టిఫిన్ చేసి కాసేపు అయితే ఇంకా అలా కాసేపు అలా కూర్చున్నాను. ఇంకా కూర్చొని ఇంక ఈరోజు భోగి రోజు పిల్లలకి భోగి పళ్ళు పోస్తే చాలా మంచిది కాబట్టి ఇంకా సాయంత్రం పూట అయితే భోగి పళ్ళు అయితే పోసాము. ఇది చూడండి చిన్న క్లిప్పు, నేను వీడియో అయితే ఫుల్ వీడియో పోస్ట్ చేస్తాను. ఇంక ఇంతటితో ఈ భోగి అయితే అయిపోయింది. ఇది వచ్చేసేమో సంక్రాంతి రోజు అనమాట. ఇంకా సంక్రాంతి రోజు మా హస్బెండ్ వాళ్ళ ఊళ్ళో ఏం చేస్తారంటే ప్రవగట్టి తిన్నలా చేస్తారనమాట. అందుకని చెప్పేసి మార్నింగ్ అయితే డ్రెస్ వేసుకున్నాను అనమాట. ఈ డ్రెస్ వచ్చేసి మా హస్బెండ్ కూడా పెట్టారు ఫెస్టివల్కి, దానికి పింక్ అండ్ పింక్ బాగుందని చెప్పేసి పింక్ అయితే తీసుకున్నారనమాట. ఇంకా అలా అయితే రెడీ అయితే అయిపోయాము. రెడీ అయ్యి కూర్చున్నాము. ఇంకా టిఫిన్ చేసి ఇంకా నా మనము రాత్రి పిల్లలకి భోగి పళ్ళు పోసాం కదా, భోగి అదే రేగుపళ్ళు చెరుకు ముక్కలు ఇవన్నీ కూడా ఇంకా అవన్నీ అయితే తీసుకొని అవి ఎవరికి ఇవ్వకుండా మనము నీళ్ళు ఉంటాయి కదా చెరువు చెరువులో వేయాలంట, అందుకని చెప్పేసి వెళ్దామని చెప్పేసి రెడీ అయితే అయ్యామన్నమాట. ఇంక ఇక్కడైతే చూడండి సంక్రాంతి పండగకి ఇక్కడ మా ఊళ్ళో ప్రవ కట్టి తిన్నాలా చేస్తా కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రవ ముగ్గు అయితే వేస్తారనమాట. చాలా బాగుంటుంది ప్రవ ముగ్గు అయితే. ఇంక ఇక్కడ చూడండి నేను మా గాయత్రి అలాగే దేవాంశ్ అలాగే మా హస్బెండ్ అందరం కలిసి అయితే బండి మీద అయితే వెళ్తున్నాము. చెరువుకి అయితే వెళ్తున్నాం అన్నమాట. చూడండి ఎంత బాగుందో, చుట్టూ పొలాలే అనమాట, ఎండిపోయినాయి చూడండి ఎండకి ఎంత బాగా ఎండిపోయాయి పాపం. అంతా ఇదంతా మట్టి రోడ్డు అన్నమాట. ఇటు సైడ్ చెరువులు కాలువలు ఉంటాయి. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా కాలువ దగ్గరికి అయితే వచ్చేసి నేను మా బాబు అయితే చూడండి ఎలా కలిపేసాము రేగి పళ్ళు.
గాయత్రి నువ్వు కూడా పోయిపో.
వాళ్ళు వస్తున్నారు. ఫోన్ ఇస్తున్నారా? అమ్మో, నేను పడే పెడుతున్నా.
ఇంక రండి.
అమ్మా, బుట్టయి ఉంది. దిగొచ్చు అనుకున్నా. మనం చెరువుకు వెళ్దాం బాబాయ్.
చేపలు కోకుతుంటాయి
కుక్క పల్లామే. అది పట్టుకున్నామే.
ఒక్కో తిన్నామే.
ఇంకా ఇక్కడైతే చూడండి మా బాబు అయితే చెరువులో అయితే చేప పడుతున్నాడు. చూడండి చేప అయితే పట్టాడన్నమాట Devansh.
Devansh చూడు, నేత ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఉండు, నీకు ఇస్తాడు.
దాన్ని అయితే ఇంకా ఇంటికి కూడా తెచ్చుకున్నాము.
Devansh ఏం చేస్తున్నా?
చేప పడుతున్నా. చేప వచ్చి చూడు.
సరే చూడు. దేవా ఏం చేస్తున్నావు?
ఆ చేప పడుతున్నా.
భలే పడుతున్నావు దేవా. చూడు దేవా, చూడు దేవా ఇటు. ఏ ఏ.
ఏ చేప అంటూ వచ్చిందా చేప? అదే అదే పకడుకురే.
ఇంకా చూడండి దాన్ని అయితే చేపనైతే ఇంటికి కూడా తీసుకొచ్చాము. తీసుకొచ్చి బకెట్లో కొన్ని అయితే ఫ్రెష్ వాటర్ అయితే పట్టేసి ఇంకా దాంట్లో అయితే చేపలను వేసి వీళ్ళైతే ఇంకా ఆడుకుంటున్నారు. ఇంక ఈరోజు సాయంత్రం అయితే ప్రభా కార్యక్రమాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. ఇంకా మా హస్బెండ్ బాబు ఇంకా అలా అయితే అందరూ అయితే బయటకైతే వెళ్ళిపోయారు. అక్కడ ప్రభ స్టార్ట్ అవుతుందని చెప్పేసి దాన్ని అయితే ముందు మధ్యాహ్నం పూట అయితే బాగా చాలా బాగా డెకరేషన్ చేస్తారు. ఇంక ఇంకా ఇక్కడ చూడండి మా హస్బెండ్ అయితే రా చూద్దు కానీ ఎప్పుడు చూడలేదు కదా అన్నారు. అందుకని చెప్పేసి చూద్దామని చెప్పేసి దాని దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. ఇంక ఇలా అయితే డెకరేషన్ చేస్తున్నారు అందరు కలిసి. ఇంక ఇక్కడ అసలు ఈ ప్రభ ఎందుకు కడతారో మీకైతే ఇప్పుడు చెప్తాను నేను. ఎందుకు కడతారంటే మా ఇంటి వెనకే పెద్ద కొండ ఉందన్నమాట. ఆ కొండలో స్వయంగా ఆంజనేయ స్వామి కొండను తెచ్చుకొని స్వయంగా ఆయన అక్కడ వెలిసారన్నమాట. గుడి చాలా బాగుంటుంది. ఇప్పుడు చూపిస్తాను రండి మా ఆంజనేయ స్వామి గుడి. ఎప్పుడో మా పూర్వీకులు ఎప్పటి నుంచో అలా ప్రభ కట్టేసి స్వామివారికి ఊరంతా ఊరేగించి మళ్ళీ ఆయన దగ్గరికి తీసుకొచ్చి ఎవరైతే ప్రభ చుట్టూ వెళ్ళారో వాళ్ళందరూ కూడా నై నైట్ పూట స్వామివారి దగ్గరికి వచ్చి స్వామివారి దగ్గర ఆశీర్వాదం తీసుకొని రావాలన్నమాట. ఇదే అన్నమాట గుడి. కొండపైన స్వయంగా స్వామివారే కొండను తెచ్చుకొని ఇక్కడ శిలైపోయారని చెప్తూ ఉంటారు మన పెద్దవాళ్ళు అయితే. ఇంక ఇక్కడ చూడండి సపోటా చెట్టు, మ్యాంగో చెట్టు, అలాగే పత్తి ఇదంతా కూడా ఆరబోసుకున్నారు. ఇంక ఇక్కడ చూడండి మా బాబు దా మమ్మీ అక్కడికి వెళ్ళి చూద్దాం, వీడియో తీసుకుందాం, ఫోటో తీసుకుందాం అంటున్నాడు. ఇప్పుడు చూపిస్తాను గుడి చాలా అంటే చాలా బాగుంటుంది. మీ మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇది అంతా ఖాళీ ప్లేస్ అనమాట. అంటే మనము ముందు లోనకి వెళ్ళడానికి ఎంట్రన్స్ అన్నమాట.
ఇదే అనమాట శ్రీ వీర వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం అన్నమాట. ఇంక ఇక్కడైతే మెయిన్ ఫస్ట్ చూపిస్తున్నాం కదా, మా బాబు చూడండి ఎంత బాగున్నాడో. చుట్టూ కొండ అనమాట, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అది కాక మెట్లు అయితే ఎక్కైతే వెళ్ళాలన్నమాట. ఈ గేట్ తీసుకొని ఇక్కడ చూడండి మా బాబు చూపిస్తున్నాడు కదా, ఈరోజు పండగ కాబట్టి చూడండి మెట్లు మొత్తాన్ని కూడా ఇలా పసుపు అయితే పూసేసి బొట్లు పెట్టేశారన్నమాట. మా వాడు చూడండి ఎలా పట్టుకుని వెళ్తున్నాడు, బొట్లు పెట్టుకుంటా దండం పెట్టుకుంటా. ఇక్కడైతే ఇలా బొట్లు పెట్టి అయితే డెకరేషన్ చేసి ముగ్గులు అయితే వేశారన్నమాట. ఇది అనమాట చుట్టూ కొండ అనమాట. ఇంకా అంటే తొందరగా పాములు అవేం రావులేండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంటే ఒక్కళ్ళు వెళ్ళాలంటే కొంచెం భయంగా ఉంటుంది, ఎవరైనా తోడుగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడైతే కింద మా హస్బెండ్ వాళ్ళు, మా హస్బెండ్ వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు కాబట్టి నేను ధైర్యంగా అయితే వెళ్ళాను. ఇంక ఇదే అనమాట గుడి అయితే. ఇంక ఇక్కడ చూడండి గోడ మీద ఫస్ట్ మనకి విఘ్నాన్ని తొలగించే విఘ్నేశ్వరుడు అన్నమాట. ఇక్కడ వచ్చేసి అమ్మవా అమ్మవారు, ఇంక పక్కన వచ్చేసి ఆంజనేయ స్వామి. ఇంక ఇలా ఇది చూడండి కొండరాయి, ఎంత పెద్ద కొండరాయో స్వామివారు స్వయంగా తెచ్చుకున్నారంట కొండరాయిని. అసలు ప్రశాంతంగా ఉంటుందో. ఇక్కడైతే డెవలప్ చేశారన్నమాట బాగా. ఇక్కడ వచ్చేసి టైల్స్ వేశారు, అంటే గుడికి ఏమన్నా వచ్చిన ప్రశాంతంగా కూర్చోవచ్చు అని చెప్పేసి ఇక్కడైతే టైల్స్ అయితే వేసేసి ఇంకా వర్షం పైన తడకుండా రేకులు అయితే వేశారన్నమాట. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. నేను ఇక్కడ ఫోన్లో చూసే కంటే మీరు డైరెక్ట్ చూస్తే ఇంకా చాలా బాగుంటుంది అన్నమాట, అంత ప్రశాంతంగా ఉంటుంది గుడి అనేది. ఇంక ఇక్కడైతే చూపించాం కదా, ఇంక ఇలా గోడ మీద అయితే దేవుడి బొమ్మలు అయితే ఇలా సింపుల్గా బాగా పెయింటింగ్ అయితే వేశారు. ఎంత బాగున్నారో చూడండి అసలు. ఇంక ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి అలాగే శ్రీరాముడు వారు. చూడండి అసలు ఎంత బాగా పెయింటింగ్, అసలు నిజంగా పెయింటింగ్ వేసిన వాళ్ళు అనుకోవాలి, అసలు ఎంత బాగా వేశారో. ఇక్కడ చూడండి శివుడి బొమ్మ కూడా ఎంత బాగా గీశారు అసలు. ఇక్కడైతే పక్కనే ఇంకా స్వామివారు స్వయంగా వెలిసారు, చూపిస్తాను రండి మీకు. ఇవే అనమాట స్వామివారి దగ్గరికి వెళ్ళడానికి. స్వామివారిని చూడాలంటే రెండు కళ్ళు కూడా సరిపోవు. ఈరోజు సంక్రాంతి పండుగ, అదిగాక స్వామివారికి తిన్నారలాగా చేస్తారు కాబట్టి. ఇంక ఇక్కడైతే చూడండి, ఇంక ఇక్కడ గోడ మీద అయితే ఇలా దేవుడి ప్రతిమలు అయితే ఉన్నాయి. ఇంక ఇక్కడ మెట్లు అయితే ఎక్కేసి ఇప్పుడు మీకైతే శ్రీ వీరాంజనేయ స్వామి వారి దర్శనం అయితే ఇప్పిస్తాను రండి. ఎంత ప్రశాంతంగా ఉంటుందో. మా బాబు అయితే వెళ్తున్నారు కదా చూడండి, ఈ మెట్లు అయితే ఎక్కేసి ఇంకా ఆ కీ అయితే ఓపెన్ చేయాలి డోర్ అయితే. ఈరోజు అయితే డోర్ ఓపెన్ చేసే ఉంటుంది, ఎందుకంటే ఫెస్టివల్ కాబట్టి ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. డోర్ అయితే ఓపెన్ చేసే ఉంచుతారు, మామూలుగా అయితే ఓపెన్ చేయరు. రోజు ఒక పంతులు గారు అయితే వచ్చేసి పూజ చేసేసి మళ్ళీ తాళం అయితే వేసుకొని వెళ్ళిపోతారంట. ఇంక ఇక్కడైతే చూడండి, ఇక స్వామివారు స్వయంగా వెలిసారు కదా కొండ, చూపిస్తాను చూడండి.
ఇక్కడైతే స్వామివారికి సంబంధించి అన్నీ పెట్టుకుంటారన్నమాట. కడ్డీలు, నూనె, లేక కర్పూరం ఇవన్నీ ఉంటాయి కదా. ఇప్పుడు చూడండి స్వామివారి దర్శనం అయితే కల్పిస్తాను ఇప్పుడు మీకు. అలానే చూస్తూ ఉండిపోతారన్నమాట. అసలు స్వయంగా చూడండి, ఇగో ఆంజనేయ స్వామి స్వయంగా వేశారు ఇక్కడ. చాలా బాగుంటుంది గుడి మాత్రం, ప్రశాంతంగా అనిపిస్తుంది. కాకపోతే కొత్తగా వచ్చేవాళ్ళు, కొత్తగా వెళ్ళే వాళ్ళు అయితే కొంచెం భయపడతారు, ఎందుకంటే కొండలో కాబట్టి ఏమన్నా ఉంటాయేమో అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే చూడండి మా బాబు అయితే ఆంజనేయ స్వామి వస్తావా ఇంటికి రావా అంటున్నాడు. ఇంకో ఈరోజు పండగ కాబట్టి స్వామివారికి అయితే ఆకు పూజ అయితే నిర్వహించారంట. తమలపాకుతో స్వామివారికి ఆకు పూజ చేశారు. ఎంత బాగుందో చూడండి. కింద ఇక్కడ చూసారు కదా ఆకులు, ఆకు పూజ చేశారంట స్వామివారికి. ఇక్కడైతే దండలు చూడండి ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో చూడండి. మా వాడు ఆంజనేయ స్వామి రా నాతో పాటు ఇంటికి వెళ్దాం అంటున్నాడు. ఇక్కడ చూడండి బయట పైన కొండ, మీరు అసలు నమ్మరు, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అన్నమాట గుడి అయితే. చూడండి అసలు ఆ పెయింటింగే నాకైతే అక్కడే ఉండాలనిపిస్తుంది, అంత ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి చుట్టూ పై పైన కూడా మెట్లు ఉన్నాయి, కానీ నేను వెళ్ళలేదు, ఎవరు లేరు అని చెప్పేసి, ఇంకా ఏమన్నా ఉంటాయని చెప్పేసి. ఇంకెక్కడైతే ఇదే అనమాట గుడి, ప్రశాంతంగా అనిపిస్తుంది. దీని చుట్టూ దిగి రావచ్చు, కొండ చుట్టూ.
కైలాసమి కాపురమా శ్రీశైలం సింహద్వారమా.
ఇంక ఇక్కడైతే సాయంత్రం పూట అయితే చూడండి ఎంత బాగుంది వ్యూ అయితే. ఇలా లైట్లు వేసి అయితే ఉంటుంది అన్నమాట, గుడి ప్రశాంతంగా అనిపిస్తుంది గుడి అయితే. ఇంక ఇప్పుడైతే చూడండి.
ఇంకా ఇలా అయితే ప్రవీణ్ అయితే ఊరంతా ఊరేగించి ఇలా కుర్రోళ్ళందరూ అయితే డ్యాన్స్ అయితే వేసుకుంటూ ఉంటారు. ఇంకా అలా అయితే సంక్రాంతి అయితే ముగిసిందన్నమాట. ఇంకా తెల్లారి కనుమ కాబట్టి కనుమ రోజు ఏముంటుంది, నాన్ వెజ్ తింటాం, వండుకోవడం, ప్రశాంతంగా నిద్రపోవడం కదా. మేము కూడా అది చేసాము. కాకపోతే నేను పిల్లల హడావిడిలో షూట్ చేయడం అయితే మర్చిపోయాను. ఇంకైతే కనుమ రోజు సాయంత్రం అయితే డాబా మీదకి వచ్చాము, గాలిపటం ఎగరేద్దామని చెప్పేసి నేను మా హస్బెండ్ అయితే. ఇంకా ఇక్కడ చూడండి ప్రశాంతంగా అనిపిస్తుంది, కొండ ప్రశాంతంగా, చుట్టూ బాగా గాలి వస్తుంది. ఇక్కడ చూడండి మా హస్బెండ్ అయితే గాలిపటం ఎలా ఎగరేస్తున్నారు. ఇంకా ఇదన్నమాట మా భోగి అలాగే సంక్రాంతి కనుమ పండగ అయితే హ్యాపీగా జరుపుకున్నాము. ఇక్కడ చూడండి గొడవ పడుతున్నారు ఇద్దరు, ఎంత బాగా ఆడుకుంటున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye.